రేపే సోమవారము, అమావాస్య తరువాత రోజు, అలాగే మనకు నవరాత్రుల్లో కూడా మొట్టమొదటి రోజు. రేపటి నుంచే మనకు నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా అష్ట కష్టాల పాలైపోతారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అప్పుల పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది పడుతుంది. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఆ పరమేశ్వరుని యొక్క ఆగ్రహంతో పాటుగా దుర్గాదేవి యొక్క ఆగ్రహానికి కూడా గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలిసి కానీ తెలియక కానీ రేపు ఈ కూరను అస్సలు వండొద్దు, గుర్తుపెట్టుకోండి. అసలు ఆ కూర ఏంటి అనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. రేపేంటంటే మనకు అమావాస్య తరువాత రోజే ఈ సోమవారం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ సోమవారం అనేది చాలా శక్తివంతమైనది. రేపు మీరు సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ఎందుకంటే అమావాస్య తరువాత రోజు కాబట్టి ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు కానీ లేదా పసుపు కానీ ఇట్లా వేసుకొని ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోండి. అలాగే ఇంటి లోపల కూడా పసుపు నీటిని చల్లుకోండి. తమలపాకుతో కానీ వేపాకుతో కానీ అంతా పసుపు నీటిని చిలకరించండి. అలా చేసిన తర్వాత మీరు ఇల్లంతా కూడా శుద్ధి చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో శివాలయం ఉంటే రేపు తప్పకుండా శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి ఆ పరమేశ్వరునికి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసి చక్కగా ఒక దీపం వెలిగించండి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా మీకు కుదిరితే 108 సార్లు కానీ 11 సార్లు కానీ జపించుకోండి. లేదా అందుబాటులో లేదు మాకు శివాలయం అని అనుకుంటే ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల యొక్క పటాలు చక్కగా తుడిచి పుష్పాలతో అలంకరణ చేసేసి స్వామివారి ముందలైనా మీరు దీపం వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే రేపటి నుంచే మనకు నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇలా మనం ఏంటంటే అన్ని నియమాలతోటి నిష్టలతోటి ఇలా ప్రత్యేకంగా పూజలు ఇలాంటివి చేసుకుంటా ఈ కూరలు వండటం వల్ల ఏంటంటే తెలిసి తెలిసి మనకేంటంటే కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పేనండి. ఎందుకంటే నిప్పును తెలియక పట్టుకున్నా కూడా అది కాలిద్ది. చిన్నపిల్లలు పట్టుకున్నా కాలిద్ది, పెద్దోళ్ళు పట్టుకున్నా కాలిద్ది. అలాగే తప్పు అనేది తెలిసి చేసిన తెలియక చేసిన మనం చేసే ప్రతి పనికి రిజల్ట్ అనేది రాదనమాట. కాబట్టి ఈ వీడియో మీకు కంటపడటం ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రేపు సోమవారం కాబట్టి ఏదన్నా టిఫిన్ చేసినా కానీ భోజనం చేసినా కానీ తలస్నానం అనేది చేయకూడదండి. ఎందుకంటే సోమవారం రోజున పరగడుపున తలస్నానం చేస్తే మీకు చాలా మంచిది. లేదు అనుకుంటే ఏదన్నా అల్పాహారం తీసుకున్నాకంటే కాఫీ కానీ టీ కానీ తాగిన తర్వాత చేయవచ్చు. అంతేకాని భోజనం చేసిన తర్వాత పొరపాటున కూడా మీరు తలస్నానం చేయకూడదు. అలా కాదని చేస్తే కోటి దీపాలు ఆర్పినంత పాపము అని చెప్పేసేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ముఖ్యంగా సోమవారం రోజున ఎప్పుడైనా సరే మీరు ఏదన్నా తిన్న తర్వాత తలస్నానం అనేది చెయ్యమాకండి, ముందుగానే చేసేసేయండి. అలా చేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక మరి వండకూడదు అని అనుకుంటే నాన్ వెజ్ వండకూడదు అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్జే కాదండి, మనకు వెజిటేరియన్స్లో కూడా అంటే కూరగాయల్లో, ఆకుకూరల్లో ఇలాంటి వాటిలో కూడా కొన్ని కొన్ని కూరలు అనేవి కొన్ని కొన్ని తిథుల్లో మనం వండుకోకూడదు, తినకూడదు. అవి మనం తెలిసి తెలియక వండుకున్న తిన్నా కూడా గ్రహాల దోషాలు అనేవి మనకి ఎక్కువ అవుతూ ఉంటాయి. జాతకాల్లో సమస్యలు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఇల్లంతా కూడా నరకమైపోతూ ఉంటుంది. ఎంత కష్టపడి సంపాదించినా కూడా చేతిలో లక్ష్మీదేవి నిలబడదనమాట. ధనం ప్రవాహంలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అనుకోని ఖర్చులు నెత్తి మీద పడటము, అనుకోని నిందలు పడటము, దరిద్రం అనేది ఎంత కడుక్కున్నా కూడా పోదంటారు చూడండి. అలాగా ఆ బాధల్లో కూరుకుపోతూ ఉంటామన్నమాట. అంత భయంకరమైనటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కూర అనేది చాలా ప్రముఖ పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. ఆడవారు ఇంట్లో కూర వండితే ఆ ఇంట్లో మగవారు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, సంతోషంగా ఎంతో ఇష్టంగా లొట్టలేసుకుంటూ మరీ తింటూ ఉంటారనమాట. ఎందుకంటే ఇంటి ఇల్లాలు ఎంతో ప్రేమతో పిల్లలు తినాలి, భర్త తినాలి, అత్తమామలు తినాలి అని చెప్పేసి చాలా ప్రేమతో చాలా సంతోషంతో వంట చేస్తూ ఉంటారనమాట. కాబట్టి వాళ్ళకి తెలిస్తే అసలు అలాంటి పొరపాటున కూరలు అనేవి వండకుండానే ఉంటారు. తెలియనప్పుడు ఏంటంటే వాళ్ళు పొరపాట్లు చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళ చేత్తో వాళ్ళు ప్రేమగా తెలిసి తెలియక వాళ్ళు అంటే కుటుంబానికి, అది పిల్లలకు కావచ్చు, లేదా భర్తకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, లేదా వారు తిన్నా కూడా కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. అంటే తెలిసి తెలియనితనం వల్ల వాళ్ళ చేతులతోనే వాళ్ళు సమస్యలు కొనుక్కొని తెస్తున్నట్లుగా ఒక రకంగా వస్తుందన్నమాట. కాబట్టి ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. రేపేంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ కూరగాయలను అసలు ఇంటికి కూడా తీసుకొచ్చుకోవద్దు. ఇక చికెను, మటను, ఫిషు, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, కోడిగుడ్డు కూడా ఇలాంటివి తినకూడదు అని అందరికీ తెలిసిందేనండి. ఎందుకంటే నవరాత్రులు కాబట్టి, ప్రత్యేకంగా సోమవారం కాబట్టి ఆ పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది ఉపవాసాలు కూడా చేస్తూ ఉంటారనమాట. అలాగే అమ్మవారిని కూడా ఎంతో శ్రద్ధగా పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాన్ వెజ్ అనే సంబంధ పదార్థాలు ఏవి కూడా వండటం కానీ, తినటం కానీ, అలాగే బయట కూడా తినటం కానీ, తినేసేసి స్నానాలు చేసి రావటం కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదనమాట. చేస్తే ఏముంటుందంటే మనకి బాగానే ఉంటుందండి ముందంతా కూడా, కానీ తర్వాత దేవుడు కొట్టే దెబ్బలకి మనం కోలుకోవాలన్నా కూడా మన వల్ల కాదనమాట. కాబట్టి అవి తినకూడదు. మరి వాటితో పాటుగా తినకూడని కూరగాయలు ఏంటంటే రేపు ముఖ్యంగా సోమవారం రోజున ఈ పొట్లకాయ కూరను పొరపాటును కూడా తినకూడదనమాట. ఈ పొట్లకాయని రేపు వండుకున్నా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా నరకం అనుభవిస్తారు. జన్మ జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుందనమాట. పొట్లకాయ ఏంటంటే రేపు సోమవారం రోజున అస్సలు ఏమాత్రం కూడా ఇంటికి కూడా తెచ్చుకోవద్దండి. మనకు పొట్లకాయలు మీరు చూసినట్లయితే ఆకారం ఎలా ఉంటాయి అంటే చాలా పొడవుగా ఉంటాయన్నమాట. అంటే మనకి శివుడి మెడలో నాగమయ్య స్వామి ఎలాగైతే ఉంటుందో అలాగే ఈ పొట్లకాయలు కూడా అదే ఆకారంలో ఉంటాయి. కాబట్టి రేపు సోమవారం రోజున మీరు పొట్లకాయలను తీసుకురావటం కానీ, కట్ చేయటం కానీ, కూరను వండటం కానీ, పులుసుల్లో వేయటం కానీ, పచ్చళ్ళ రూపంలో చేయటం కానీ, లేదా బజ్జీల రూపంలో చేయటం కానీ, ఇలా ఏ పరిస్థితుల్లో కూడా పొట్లకాయలను పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. అసలు ఇంటికి కూడా తీసుకొచ్చుకోవద్దు. కాదు అని చెప్పేసేసి తెచ్చుకున్న తిన్నా కూడా ఇక ఆ బాధలు అనేవి చెప్పేది కాదండి, చాలా భయంకరమైనటువంటి బాధల్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏముందలే అని చెప్పేసి అనుకుంటే దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు. ఏమన్నా అయినప్పుడు తెలిసిద్దనమాట. పరిస్థితులు ఏదైనా సరే మనకు మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, జరగటానికి కాస్తంత టైం పడుతుందన్నమాట. గ్రహాలు అనేవి ఇలాంటి మనం చేసినప్పుడు గ్రహాల దోషాలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. కాబట్టి పొట్లకాయ కూరను తినవద్దు. ఇంకా మనకు నవరాత్రులు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి ఉల్లిపాయను రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. అంటే ఉల్లిపాయలు, మసాలాలు ఇలాంటివి కూడా ఈ నవరాత్రుల్లో రేపు సోమవారం కూడా ముఖ్యంగా మీరు వండకుండా తినకుండా ఉంటే మంచిదనమాట. ఈ ఉల్లిపాయలను కూడా పక్కన పెట్టేసేసేయండి. వీటి వల్ల మనకేంటంటే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే ఒక మాట చెప్తే దానికి అంటే మనకి పరిహార పరంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా లాభాలు ఉంటాయండి. అలాగే వెల్లుల్లిని కూడా పొరపాటును కూడా తినొద్దు. వెల్లుల్లిని కూడా మనకేంటంటే మసాలా కిందకు వస్తుంది కాబట్టి ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవన్నీ కూడా మనకి వండుకోకుండా తినకుండా ఉంటే మంచిదనమాట. ఇవి కూడా మనం కూరల్లో మసాలాల రూపంలో వేయటం కానీ అవి చేస్తే అవి ఏంటంటే కొంచెం నాన్ వెజ్ కూరల్లాగా వస్తాయి అన్నమాట. కాబట్టి అవి కూడా వండొద్దు, తినొద్దు. ఇక చాలామంది పొరపాటుగా భావించే కోడిగుడ్డును శాకాహారం అనుకుంటూ ఉంటారు. కానీ కోడిగుడ్డు శాకాహారం కాదండి, కోడిగుడ్డు కూడా మాంసాహారమే. కాబట్టి కోడిగుడ్డును కూడా రేపు సోమవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. చేస్తే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కోడిగుడ్డు శాకాహారం కాదు అంటానికి ఏంటి అంటే, ఇది ఏదన్నా చెట్టుకు కాయటం లేదు కదా, కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కదా, కాబట్టి కోడిగుడ్డు కూడా మాంసాహారమేనమాట. కాబట్టి పొరపాటును కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరలను వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. చేస్తే మాత్రం మీకు ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే వీటి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు కూడా మీకు తలెత్తుతాయి. కాబట్టి ప్రత్యేకంగా ఇలాంటి తిథుల్లో ఇలాంటివి వండొద్దు, తినొద్దు అని చెప్తూ ఉంటారనమాట. పెద్దల మాట చెద్దన్నం మూట అంటూ ఉంటారండి. ఏదైనా సరే ఒక మాట మనము వద్దు అన్నామంటే దానికి 100 కారణాలు ఉంటాయి అన్నమాట. ప్రతి కారణాన్ని చెప్పుకుంటా పోవటానికి సమయం అనేది సరిపోదు ఎవరికీ కూడా. కాబట్టి వద్దు అంటే దేనికి వద్దు అంటే 100 కారణాలు ఉంటాయి. అవి గ్రహాల అనుకూలత ఉండదు, సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి, అనుకోని ప్రమాదాలు, అనుకోని నిందలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి వాటి వల్ల, మసాలాల వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉన్నవారికి వాతము, కఫము, కొన్ని చాలా రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఘాటు వస్తువులను కొన్నాళ్ళు ప్రత్యేకమైన ఇలాంటి రోజుల్లో పక్కన పెట్టడం వల్ల ఏంటంటే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కొంచెం తగ్గటము, అంటే ఇవన్నీ మసాలాలకు సంబంధించిన వస్తువులు కాబట్టి పొట్లకాయ కూడా అంటే మనకి ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో సోమవారం రోజున ఈ పొట్లకాయను వండకూడదు. విడి రోజుల్లో మీరు తినండి. ఎందుకంటే పొట్లకాయలను కూడా ఎక్కువగా ఫ్రైల రూపంలో దేవుతూ ఉంటారు. అలా కూడా మనకు అనారోగ్య పరిస్థితులు వస్తాయి. కానీ రేపు సోమవారం కాబట్టి పొట్లకాయను అసలు వండకూడదు. మనకి శివుడి మెడలో నాగమయ్య స్వామిలాగా మనకు పొట్లకాయ ఆకారం పోలి ఉంటుంది కాబట్టి రేపు మాత్రం పొట్లకాయను వండకూడదనమాట. ఇలా ప్రతి దానికి మనం చూసుకుంటే చాలా రకాలైనటువంటి కారణాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వీటిని వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇక అది ఎవరిది వాళ్ళకేనండి, దానికి మనం చెప్పగలిగేది ఏమీ లేదనమాట. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, అప్పుల సమస్యలని, మనశ్శాంతి లేకపోవటం, ఆరోగ్యం ఎప్పుడు సరిగ్గా లేకపోవటం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. చక్కగా ఇలా మనం చెప్పింది చేయటం వలన, అంటే ఈ కూరలు తినకుండా ఉండటం వలన రేపు మీరు హ్యాపీగా సంతోషంగా భార్యాభర్తలు కూడా, కొంతమంది గొడవ పడేవాళ్ళు కూడా సంతోషంగా ఉండటానికి, ఇల్లు అనుకూలంగా ఉండటానికి చక్కగా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా మీ కుటుంబం మీద ఉండి మీరు సంతోషంగా ఉండటానికి ఈ నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి రేపు ఏ కూర వండకూడదు, ఏమి తినకూడదు, ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ కూడా మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవటం వలన వీడియో మరికొంతమందికి చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.